అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు నేను మంచిదాన్నేనా. హాల్లో నాన్నగారు పెళ్ళిళ్ళ పేరయ్య మాట్లాడుకుంటున్నారు. వంటగదిలో ఉన్న నాకు అమ్మకు వాళ్ళ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. అదండి విషయం. అబ్బాయి రెండో పెళ్లివాడన్నమాటే గాని ఇలాంటి సంబంధం మనలాంటి వాళ్ళకు దొరుకుతుందా చెప్పండి. కట్న కానుకలతో వాళ్లకు పని లేదు. మీ అమ్మాయికి మీకు నచ్చితే చాలు, మీరు ఏ విషయం ఆలోచించి చెప్తే వాళ్లకు తెలియజేస్తాను అంటూ లేచాడు పెళ్ళిళ్ళ పేరయ్య. నాన్న ఆలోచనల్లో పడినట్టున్నాడు. గుమస్తాగా పనిచేసి రిటైర్ అయిన నాన్న అప్పుడు వచ్చిన డబ్బులతో అక్కయ్య పెళ్ళి ఎలాగో అయిందనిపించాడు. తర్వాత దాన్ని నేనే. నాకు కూడా పాతికేళ్ళు దాటి మూడు సంవత్సరాలు అవుతుంది. నా వయసన్ని పెళ్లి చూపులు జరిగాయి ఇప్పటికే నాకు. వాటిలో తొంభై తొమ్మిది శాతం నాన్న ఇవ్వలేని కట్న కానుకల వల్ల పెళ్లి వరకు వెళ్ళలేదు. కాలేజీ రోజుల్లో నా అందం అనుకువ చూసి తోటి స్నేహితురాళ్ళంతా నా కోసం రాజకుమారుడు వస్తాడనేవారు. నిజమే కాబోలు అని నా ఊహలు నేల విడిచి ఆకాశంలో విహరించేవి. కానీ పెళ్ళిళ్ళ విపణిలో నా అందం ఏమాత్రం పనికిరాదని నిరూపితమయ్యాక ఆ ఊహలు కాస్త నేల మీద కాదు కదా పాతాళంలో కూడా లేకుండా పోయాయి. ఎలాగోలా నా పెళ్లి చేయాలని నాన్న, ఎవడో ఒకడు నా జీవితాన్ని ఉద్ధరించేవాడు రాకపోతాడా అని నేను ఎదురు చూస్తున్న దశలో ఉన్నాం. ఆ సమయంలోనే ఈ రెండో పెళ్లి సంబంధం. ఆరు నెలల క్రితం అతగాడి భార్య క్యాన్సర్తో పోయిందట. ఏడేళ్ల కూతురు కూడా ఉంది. అతడి వయసు కూడా ముప్పై ఐదేళ్లలోపే. చిన్న వయసే కాబట్టి మళ్ళీ పెళ్ళికి రెడీ అయ్యాడు. నాన్నకు ఈ సంబంధం నచ్చినట్టే ఉంది. నేను కూడా ఇంతకు మించిన పెళ్లి కొడుకు వస్తాడనే ఆశ లేని దాన్ని. అయినా ఈ పెద్దవాళ్ళు పోషించలేనప్పుడు పిల్లల్ని కనడం ఎందుకు? పెరిగి పెద్దయ్యాక వాళ్ళ కలల్ని కాలరాయడం ఎందుకు? మనసులో అనుకునేవే కానీ బయటకు రాని మాటలివి. మనసులో మాటలు ఎప్పుడు బయటకు అనకపోవడం వల్ల కాబోలు నేను చాలా మంచిదాన్నని అందరూ అంటూ ఉంటారు. అతడితోనే నా పెళ్లి జరిగిపోయింది. అప్పగింతలప్పుడు నాన్న, నువ్వు నా బంగారు కొండవిరా, ఎందుకు రెండో పెళ్లి వాడికి ఇచ్చి చేస్తున్నావు నాన్న అని నన్ను నిలదీయలేదు. నీ తండ్రి తాహతును అర్థం చేసుకొని కలల్ని జీవితాన్ని త్యాగం చేసి ఈ పెళ్లికి ఒప్పుకున్నావు అంటూ కళ్ళ నీళ్లు పెట్టుకున్నాడు. నాన్న నిస్సహాయతను అర్థం చేసుకోలేని నేను మంచిదాన్న. ఆడపిల్లకు ఏ దశలోనైనా ఊహలకు కొదవ ఉండదనుకుంటా. పెళ్లికి ముందు ఒక రకం కలలైతే పెళ్లి తర్వాత భర్తతో గడపబోయే జీవితం గురించి మరో రకం కలలు. కానీ నేను ఆశల ఆకాశంలోకి ఎగిరిన ప్రతిసారి వాస్తవాలు నన్ను నేల మీదికి లాగేస్తూ ఉంటాయి. ఆయనకు చనిపోయిన భార్య మీద వల్లమాలిన ప్రేమ. కూతురు కోసం మళ్ళీ పెళ్లి చేసుకోమని తల్లి పోరు పెడితే తప్పనిసరి నన్ను పెళ్లి చేసుకున్నాడు. భార్య స్థానంలో మరో స్త్రీని ఊహించలేకనేమో నన్ను దగ్గరికి తీయనే లేదు. పెళ్లి కాకముందు ఎప్పుడవుతుందా అని ఎదురు చూసేదాన్ని. ఇప్పుడు భర్త ఎప్పుడు ఆదరిస్తాడా అని ఎదురు చూస్తున్నాను. అసలు నాలాంటి జాతకాలు ఎందుకు పుడతాయో.
ఆయన కూతుర్ని కొన్నాళ్ళు మా అత్తగారు తీసుకెళ్లారు మా మధ్యన ఎందుకని. అలా ఓ నెల రోజులు గడిచాయి. ఆయనకు టైంకు అన్నీ అమరిస్తే చక్కగా ఆఫీస్కు వెళ్తున్నారు. మనసులో వేదన ఉంటే నాకు తిండి ఎలా సహిస్తుంది? నెల రోజుల్లోనే నేను బాగా చిక్కిపోయాను. ఇష్టం లేనప్పుడు నన్ను పెళ్ళెందుకు చేసుకోవాలి? ఇలా నన్ను తన మౌనంతో చిత్రవద ఎందుకు చేయాలి? చెప్పానుగా, నాకు మనసులో అనుకునే మాటలు బయటకు అనే అలవాటు లేదని. లోలోపలే కృంగిపోతానంతే. కాస్త వాతావరణం మారేసరికి నాకు జ్వరం పట్టుకుంది. ఆ పూట ఆయనకు భోజనం వడ్డిస్తూ ఉండగా కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంట్లో ఎవరు లేకపోవడం వల్లనో లేక నా స్థితికి తానే కారణమని అపరాధ భావం వల్లనో మా ఆయన నన్ను గబగబా హాస్పిటల్కు తీసుకెళ్లాడు. అలా పట్టుకున్న జ్వరం నాలుగు రోజులైనా తగ్గలేదు. ఆయన ఆఫీస్కు సెలవు పెట్టక తప్పలేదు. మా వాళ్లకు అత్తగారికి చెప్తే తన వల్లే నాకు ఇలా అయ్యిందని తిడతారేమో అని వాళ్లకు తెలియజేయలేదనుకుంటా. ఎవరూ నా కోసం రాలేదు. పలవరింతల్లో నేను తన కోసం ఎంత ఆరాటపడుతున్నానో తెలిసిందేమో. తర్వాత ఆయన నన్ను వదిలి వెళ్ళలేదు. ఆ రోజే హాస్పిటల్ నుండి వచ్చాము. పథ్యం తీసుకోవడంతో కాస్త తెరిపిగా ఉంది. నాలుగు రోజుల నుండి ఇంటిని పట్టించుకునే వాళ్ళు లేక చిందరవందరగా ఉంది. కాస్త శుభ్రం చేద్దామని పూనుకున్నాను. ఆయన మెల్లగా నా దగ్గరికి వచ్చారు. ఇంకా నీరసంగా ఉన్నావుగా, ఇప్పుడే ఈ పనులెందుకు అడిగారు. నేను మౌనంగా నిల్చున్నాను. నిన్ను చాలా బాధ పెట్టాను కదూ, నన్ను క్షమించగలవా? నా గుండెల్లో బాధ ఉప్పెనై కళ్ళల్లో నిలిచింది. తల వంచుకున్నాను ఆయన కనిపించకుండా. తను మెల్లగా నా చబుకాను పట్టి తల పైకెత్తాడు. నా కన్నీటి వాగుకు గండిపడింది. అది చూసి ఆయన చలించిపోయారు. కొన్ని సందర్భాలలో జాలి ప్రేమగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. నువ్వెంత మంచిదానివి, మరొకరైతే ఎంత గొడవ చేసేవారు. ఇంకెప్పుడు నిన్ను నొప్పించను. నన్ను గట్టిగా హత్తుకున్నారు. నిజంగా నేను మంచిదాన్నా ఏమో, విడిచిపెడితే మళ్ళీ ఆ ఆనందం దూరం అవుతుందేమో అనే భయంతో మరింత దగ్గరైపోయాను తనకు. ఆ రోజు నా ఊహలు వాస్తవాలయ్యాయి. ఆయన తనతో నన్ను స్వర్గానికి తీసుకెళ్లారు. ఆ రోజు ఆయన టిఫిన్ చేస్తూ ఉండగా అన్నారు, రేపే వెళ్ళి ఊరి నుండి భువనను తీసుకొస్తాను అని. భువన ఆయన కూతురు. స్వర్గం నుండి నేల మీదకి గెంటేసిన ఫీలింగ్. మా ఆయన గురించి తెలిసిన మా అత్తగారు కొన్ని రోజులు మాకు ఏకాంతం కల్పించాలని పాపను తనతో తీసుకెళ్ళినట్టుంది. ఏ అమ్మాయి అయినా తన భర్తతో పాటు బోనస్గా ఆయన గారి పిల్లలు కావాలని కోరుకుంటుందా? కానీ నాకు తప్పదుగా. మరుసటి రోజు అన్నట్టుగానే పాపను తీసుకొచ్చారు. నన్ను చూసి బెరుగ్గా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఇక నాకు ఈ పిల్ల చాకిరి కూడా ఉంటుంది కాబోలు మనసులోనే అనుకున్నా. కానీ నన్ను ఆశ్చర్యపరుస్తూ పాప తన పనులు తానే చేసుకోవడం చూశాను. ఉదయాన్నే లేచి స్నానం చేసుకుంది. వచ్చి రాక బట్టలు పిండేసింది. నేను గమనిస్తూనే ఉన్నాను. తల దువ్వుకోవడం ఇంకా రాలేదేమో అవస్థపడుతుంది. పాప ఇలా రా, నేను జడ వేస్తాను పిలిచాను. తన పాటలు చూసి మెల్లగా నా దగ్గరికి వచ్చింది. తల దువ్వుతూ అడిగాను, నిన్ను పనులు చేయమని ఎవరు చెప్పారు అని.
నానమ్మ నా పనులు నన్నే చేసుకోమని చెప్పింది. ఇంకా ఏం చెప్పింది? కుతూహలంగా అడిగాను. నువ్వు చాలా మంచిదానివని చెప్పింది. నిన్ను విసిగించకుండా బుద్ధిగా ఉండాలని చెప్పింది. సవతి తల్లి అంటే బ్రహ్మ రాక్షసి అని నేర్పించని మా అత్తగారి సంస్కారానికి మనసులోనే జోహార్లు అర్పించాను. నిన్ను ఏమని పిలవాలి? అడిగింది సందేహంగా పాప. నానమ్మ చెప్పలేదా ఏమని పిలవాలో? అడిగాను. నీకెలా ఇష్టమైతే అలా పిలవమంది చెప్పింది పాప. అయితే నీకెలా ఇష్టం? ఏదో చెప్పబోయి మొహమాటంగా ఆగిపోయింది. తన మనసులో మాటను గ్రహించాను. నేను మంచిదాన్ని అనే బిరుదు ఇచ్చారుగా, మరి దాన్ని నిలబెట్టుకోవద్దు? పాప బుగ్గలు పునికి అమ్మ అనే పిలవచ్చు అన్నాను. పాప సంబరపడిపోయింది. అలా కనకుండానే పాపకు తల్లినయ్యాను. మరో పెళ్ళి అన్నప్పుడు ఎలాంటి అమ్మాయి వస్తుందో, పాప ఎంత ఇబ్బంది పడుతుందో అని చాలా భయపడ్డాను. నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం. ఏకాంతంలో మా ఆయన ప్రశంసలతో ముంచెత్తేవాడు. ఆయనతో స్వర్గం విహారం చేసిన పుణ్యం నేను నెలతప్పాను. బాబు పుట్టాడు. భువనకు తమ్ముడంటే ఎంతో ప్రీతి. చక్కగా చూసుకునేది. ఇద్దరు పెరిగి పెద్దవాళ్ళవుతున్నారు. బాబు పుట్టాక పిల్లలిద్దరి మీద నా ప్రేమలో తేడా ఉండకూడదని నానా తంటాలు పడేదాన్ని. ఎక్కడ లెక్క తప్పిందో తెలియదు కానీ బాబు కాస్త దుడుకుగానే ఉన్నాడు. ఇప్పుడు భువన పీజీ చేస్తుంది. బాబు హై స్కూల్లో చదువుతున్నాడు. ఒకరోజు బాబు స్కూల్ నుండి వచ్చి విసురుగా బ్యాగ్ గిరాటేశాడు. వాడి చెంప ఎర్రగా కమిలిపోయి ఉంది. ఏమైంది కన్నా, చెంప మీద ఈ దెబ్బలేమిటి, ఎవరు కొట్టారు? కంగారుగా అడిగాను. అక్క నన్ను నా స్నేహితుల ముందే కొట్టింది ఉక్రోషంగా అన్నాడు. నా కన్న తల్లి మనసు భగ్గుమంది. నా బాబును కొట్టడానికి తనెవరు? ఏమైనా ఉంటే నాకో తండ్రికో చెప్పాలి గాని ఇలా నా బిడ్డను కొడుతుందా? మనసులో కుతకుత ఉడికిపోతున్నాను. ఇంటికి రానివ్వు, అక్క పని చెప్తాను అని బాబును బుజ్జగించాను. నేను పెట్టిన తినుబండారాలు తిని వాడు ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఓ గంట గడిచాక భువన వచ్చింది. బట్టలు మార్చుకొని ఫ్రెష్ అయ్యి వంటగదిలోకి వచ్చింది. నేను అంతవరకు తనని ఎలా అడగాలా అని ఆలోచిస్తున్నాను. అమ్మా, నన్ను క్షమించమ్మా, ఈరోజు బాబుని కొట్టాను. ఆకతాయిలతో చేరి అమ్మాయిలను అల్లరి చేస్తుంటే వద్దని వారించాను. కాని వాడు వినలేదు. నాకు చెప్పడానికి నువ్వెవరు అని బిరుసుగా మాట్లాడాడు. చివరికి చెయ్యి చేసుకోక తప్పలేదు. నువ్వు నన్ను వాడిని ఏనాడు వేరుగా చూడలేదు. నన్ను కన్నతల్లి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉన్నావు. అలాంటి నీ కడుపున పుట్టినవాడు దారి తప్పుతుంటే చూస్తూ ఊరుకోలేకపోయానమ్మా. నన్నెవరో చెల్లున కొట్టినట్టయింది. నిజమే, భువనకు తమ్ముడంటే ఎంత ప్రేమో. అలాంటిది చేయి చేసుకుందంటే కారణం ఏమై ఉంటుందో అని ఆలోచించలేకపోయాను. ఇంకా నయం, నేను తనని అడగలేదు. భువనకు పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. ఎన్ని చూసినా భువనే తిరగొడుతుంది. కారణం ఏమిటంటే చెప్పడం లేదు. అబ్బాయి అమ్మాయిని మాట్లాడుకోమని పంపితే ఏం అడుగుతుందో తెలియదు కానీ సంబంధం కుదరడం లేదు. ఎలాగైతేనేం చివరకు ఓ పెళ్లి కొడుకు దాని దాటికి తట్టుకొని నిలబడ్డాడు. సంబంధం ఓకే అయింది. కుతూహలం పట్టలేక అడిగాను.
ఇన్నాళ్ళు పెళ్లి కొడుకులను ఏం అడిగావే, అందరూ అలా పారిపోయారు అని. ఏం లేదమ్మా, పెళ్ళయ్యాక తమ్ముడి కంటే ఎక్కువగా మీ బాధ్యత నేనే తీసుకుంటాను అని చెప్పాను. అది ఇష్టమైతేనే పెళ్లి చేసుకుంటాను అన్నాను. నా తల్లి చనిపోయాక ఆమె కంటే బాగా నన్ను చూసుకున్నావు. నిన్ను నేను వదులుకోలేనమ్మా. జీవితాంతం నీకు సేవ చేసినా నీ రుణం తీర్చుకోలేను. అందుకే ఈ షరతుకు ఒప్పుకున్న వాడితోనే నా పెళ్ళి అని నిర్ణయించుకున్నా. వింటున్న నాకు తల తిరిగిపోయింది. ఇంత ప్రేమకు నేను నోచుకున్నానా? అసలు నేను అంత మంచిదానేనా? ఏమో. చూసారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కథపైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.